Hi అండి, welcome back to my channel. ఈ వీడియోలో ఇందిరమ్మ ఇళ్ళ గురించి లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చాలా నేమ్స్ అయితే లిస్ట్లో నుంచి రిమూవ్ చేశారు. దీనికి మెయిన్ రీజన్ వచ్చేసి వెరిఫికేషన్ పెండింగ్లో ఉండడం, ల్యాండ్ రికార్డ్స్ మిస్మ్యాచ్ అవ్వడం, లేదా ఆల్రెడీ హౌస్ ఉండి వేరే గవర్నమెంట్లో, I mean past గవర్నమెంట్లో హౌస్ రావడం జరిగి ఉంటుంది కదా, వాళ్ళకైతే నేమ్స్ అయితే రిమూవ్ అయితే చేయడం జరిగింది. అండ్ కొంతమందికి అయితే వెరిఫికేషన్ పెండింగ్లో ఉన్న వాళ్ళు రికార్డ్ డాక్యుమెంట్ సబ్మిట్ చేయకపోవడం వల్ల రిమూవ్ చేశారు. ఆధార్ అండ్ పట్టాదార్ పాస్బుక్ మిస్మ్యాచ్ ఉన్న వాళ్ళు లిస్ట్లో నుంచి తీసేశారు. ఆల్రెడీ ప్రీవియస్ హౌసింగ్ స్కీమ్స్లో ఉన్న లో హౌస్ తీసుకున్న వాళ్ళు వాళ్ళ నేమ్స్ కూడా తీసేయడం అయితే జరిగింది. దీనికి సొల్యూషన్ ఏంటంటే, మీ నేమ్ని లిస్ట్లో లేదంటే విలేజ్ మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి గ్రీవెన్స్ అయితే రైజ్ చేయాలి. అలాగే రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అయితే కరెక్ట్గా సబ్మిట్ చేయాలి. అండ్ ల్యాండ్ రికార్డ్స్ కరెక్షన్ కోసం మీ సేవలో అప్డేట్ చేయండి. అండ్ వెరిఫికేషన్ ప్రాసెస్ వచ్చేసి డాక్యుమెంట్స్ ఏమేమి కావాలంటే Aadhaar card, ration card and pattadar passbook ఉండాలి. అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే సబ్మిట్ చేయాలి. సో ఇంకా ఫండ్స్ విషయానికి వచ్చేస్తే ఫండ్స్ అయితే రిలీజ్కి ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ బేస్మెంట్ వర్క్ కంప్లీట్ అయితే 1 lakh fund అయితే రిలీజ్ అవుతుంది. టోటల్గా 2000 crores release చేద్దామని గవర్నమెంట్ అయితే ప్లాన్ చేస్తుంది. నెక్స్ట్ ఫేజ్లో సెకండ్ లిస్ట్ని ఫైనలైజ్ చేస్తారు. సో డాక్యుమెంట్స్ క్లియర్గా మెయింటైన్ చేయండి. మీ నేమ్ ఫైనల్ లిస్ట్లో ఉందా, మీ విలేజ్లో ఫండ్స్ రిలీజ్ అయ్యిందా లేదా అనేది కింద కామెంట్లో అయితే కామెంట్ అయితే చేయండి. అండ్ అర్బన్ ఏరియా విషయానికి వచ్చేస్తే అర్బన్ ఏరియాస్లో హౌసింగ్కి కూడా గవర్నమెంట్ శాంక్షన్ ఇచ్చింది. రూరల్ ఏరియాలో ప్రయారిటీ ఇచ్చారు, కానీ అర్బన్లో సెకండ్ ఫేజ్లో శాంక్షన్ అయితే చేస్తారు. PM Awas Yojana కింద 1 lakh houses అయితే శాంక్షన్ చేశారు. ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు డాక్యుమెంట్స్ కరెక్ట్గా సబ్మిట్ చేయాలి. అప్రూవల్స్ ఫాస్ట్గా వస్తాయి. అర్బన్లో అప్లై చేసిన వాళ్ళు MRO office and municipal ఆఫీస్లో అప్లికేషన్ స్టేటస్ అయితే చెక్ చేసుకోవచ్చు. అండ్ హౌస్ సైట్ అప్లై చేయడంకి ప్రాసెస్ కూడా ఉంది. ల్యాండ్లెస్ పీపుల్ అండ్ పూర్ ఫ్యామిలీస్కి ప్రయారిటీ ఇచ్చారు. Income certificate, Aadhaar card, ration card compulsory. So మీ విలేజ్లో మండల్ ఆఫీసెస్లో అప్లికేషన్ ఫామ్ అయితే సబ్మిట్ చేయండి. సర్వేయర్ ఫోన్ నెంబర్ దొరకటం లేదు అంటే మండల్ ఆఫీస్లో రిక్వెస్ట్ చేయండి. సో ఇదండి ఇందిరమ్మ ఇల్లు హౌస్ శాంక్షన్ అవ్వడం, వెరిఫికేషన్ కంప్లీట్ చేయడం, ఫండ్స్ రిలీజ్ చేయడం అని ప్రాపర్ డాక్యుమెంట్స్ వల్ల ఫాస్ట్గా జరుగుతుంది. సో మీ డాక్యుమెంట్స్ అయితే కరెక్ట్గా మెయింటైన్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చింటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ అందరితో పాటు షేర్ చేయండి. ధన్యవాదాలు.